Hi friends, welcome to I V L Academy. ఈరోజు should మరియు could ఏ ఏ సందర్భాల్లో ఎప్పుడెప్పుడు వాడాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడాలి, ఎప్పుడైనా should వాడేటప్పుడు కొన్ని రూల్స్ ఉంటాయి, అవి ఏ రూల్సో తెలుసుకుందాం. Should ఎప్పుడైనా వాడేటప్పుడు సలహా ఇవ్వడానికి వాడుతూ ఉంటారు. ఉదాహరణకు, మీరు ఎక్కువ మంచినీళ్ళు తాగాలి, you should drink more water. సలహా ఇవ్వడానికి should drink more water అంటే మీరు ఎక్కువ మంచినీళ్ళు తాగాలి. అలాగే you should work hard for your exams, మీ పరీక్షల కోసం మీరు బాగా కష్టపడి చదవాలి అని అర్థం. ఇలా సలహాలు ఇవ్వడానికి should అనే పదం వాడుతుంటారు. సాధారణంగా ఎప్పుడు should వాడినా కూడా నేను న్యూస్ పేపర్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా చెప్తూ ఉన్నాను, లీ అని రావాలి, మీరు ఆ పని చేయాలి, మీరు ఎక్కువ నీరు తాగాలి, మంచి ఆహారం తీసుకోవాలి, మీరు కష్టపడి చదువుతూ ఉండాలి. ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు should ఎక్కువ వాడుతూ ఉంటారు. అలాగే ఇంకొక రూల్ ఏంటంటే కర్తవ్యాన్ని సూచించడానికి. చూడాలి, మన కర్తవ్యం మనం నిర్వర్తించేటప్పుడు ఇలాంటి should వాడాలి. ఉదాహరణకు, ప్రతి డ్రైవర్ ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. Every driver should follow traffic rules. Should follow traffic rules అంటే మన కర్తవ్యం మనం నిర్వర్తించాల్సి వచ్చినప్పుడు ఇలా should వాడాలి. అలాగే we should respect national flag అంటే మన జాతీయ జెండాని గౌరవించాలి. We should respect అంటే అది మన కర్తవ్యం, మన విధి, మన బాధ్యతగా చేసే పనులను. Everyone should take care of their parents, ప్రతి ఒక్కరూ వారి తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోవాలి. ఇది బాధ్యత గురించి చెప్పేటప్పుడు should వాడాలి. మొదటిది ఏం చెప్పుకున్నామంటే సలహా ఇవ్వడానికి, రెండవది కర్తవ్యాన్ని సూచించడానికి. అలాగే మూడవది ఏంటంటే మనం ఒక పని చేసి ఉండాల్సి వచ్చినప్పుడు ఆ పని చేయకపోతే అలాంటప్పుడు should have plus V three వాడాలి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మనం ఒక పని చేసి ఉండాల్సింది కానీ చేయలేదు, అలాంటప్పుడు should have plus V three ఉండాలి. మీరు మా ఇంటికి వచ్చి ఉండాల్సింది, you should have come my home అంటే మీరు వచ్చి ఉండాల్సింది, but you did not come కానీ మీరు రాలేదు. మీరు అది తిని ఉండాల్సి ఉంది, you should have eaten but you did not అంటే మీరు ఒక పని చేసి ఉండాల్సి ఉంది కానీ అది చేయలేనప్పుడు should have plus V three వాడాలి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా వీటి మీద కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే could ఏ ఏ సందర్భాల్లో వాడాలంటే could యొక్క మొదటి రూల్ ఏంటంటే భూతకాలంలో సామర్థ్యం గురించి చెప్పినప్పుడు, అంటే గతంలో మన సామర్థ్యం గురించి చెప్పినప్పుడు. ఉదాహరణకు అతను చిన్నప్పుడు చాలా వేగంగా పరిగెత్తేవాడు. He could run very fast when he was young. He could run అంటే పరిగెత్తగలిగేవాడు. పరిగెత్తగలడంటే he can run fast, అది ప్రజెంట్ టెన్స్లో చెప్పాలి. పరిగెత్తగలిగేవాడు he could run very fast when he was five అంటే when he was young అంటే అతని చిన్నప్పుడు అతను పరిగెత్తగలిగేవాడు. అలాగే ఆమె ఐదేళ్లప్పుడు ఇంగ్లీష్ బాగా చదవగలిగేది. She could read English when she was five. She could read English అంటే ఆమె చదవగలిగేది English when she was five. ఆమె ఐదు సంవత్సరాల వయసులో ఆమె ఇంగ్లీష్ బాగా చదవగలిగేది. గుర్తుపెట్టుకోవాలి, రూల్స్ తెలిస్తే మనం అలా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇంకొక రూల్ ఏంటంటే అనుమతి అడిగేటప్పుడు కుడ్ అంటే చాలా అంటే చాలా పొలైట్, గుర్తుపెట్టుకోవాలి. కుడ్ ఎప్పుడు వాడినా కూడా చాలా polite. Could I use your phone అంటే మీ ఫోన్ నేను వాడొచ్చా, అది చాలా రెస్పెక్ట్. Can I use అంటే మనం ఫ్రెండ్స్తో అడిగేది, షెల్ I use అన్న. కుడ్ అంటే అల్టిమేట్. అలాగే could you please help me అంటే మీరు దయచేసి నాకు సహాయం చేయగలరా. ఎప్పుడైనా కూడా కుడ్ అని అడిగినప్పుడు ఏ ఒక్కరు కూడా నో చెప్పకూడదు, ఎందుకంటే అంత ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి కుడ్ అనేది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అలాగే ఇంకొక రూల్ ఏంటంటే పాసిబిలిటీని చెప్పేటప్పుడు కుడ్. ఉదాహరణకు it could rain in the evening today అంటే ఈరోజు సాయంత్రం వర్షం పడవచ్చు. పాసిబిలిటీని చెప్పేటప్పుడు ఇలా వాడుతూ ఉండాలి. It could rain పడవచ్చు అంటే ట్వంటీ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటుంది. It may rain అంటే వర్షం పడవచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ ఉన్నట్టు. It might rain అంటే చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇలా పాసిబిలిటీని చెప్పేటప్పుడు కూడా కుడ్ వాడొచ్చు. అలాగే ఇంకొక ఉదాహరణ ఏంటంటే అతను ఇంటి వద్ద ఉండవచ్చు. He could be at home. He could be at home అంటే ఉండవచ్చు. He is at home అంటే అతను ఇంటి వద్ద ఉన్నారు. He will be at home అంటే అతను ఇంటి వద్ద ఉంటారు. He should be at home అంటే అతను ఇంటి వద్ద ఉండాలి. ఇలా వేరియేషన్ తెలుస్తూ ఉండాలి ఈ మోడల్ వర్బ్స్. అలాగే చివరి రూల్ ఏంటంటే కుడ్కి గతంలో సంభవించినటువంటి పరిస్థితులు చెప్పేటప్పుడు ఇది ఎక్కువగా ఇఫ్ క్లాజ్లో వాడతారు. అతను బాగా చదివి ఉంటే పాస్ అయి ఉండేవాడు. If he had worked hard he could have passed. ఇది కూడా ఇఫ్ క్లాజ్లోనే ఉంటుంది. Could have plus V three. నేను బాగా చెప్పి ఉంటే మీరు నేర్చుకొని ఉండేవారు. If I had taught well you could have learnt. మీరు నేర్చుకొని ఉండగలిగేవారు. ఇలా కానీ మనం నేర్చుకోలేదు అంటే గతంలో జరగని సందర్భాలు చెప్పేటప్పుడు ఇలా could have plus V three వాడుతూ ఉండాలి. మీకు ఈ షుడ్కి కుడ్కి సంబంధించినటువంటి ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.